హాయ్ హలో అండి, welcome to Devaki నందన. ఈరోజు ఎనిమిదవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారం. నేను వచ్చేసి ఇలా తులసమ్మతో నేను అలంకారం చేసుకున్నాను, తులసమ్మను పెట్టుకున్నాను. ఈరోజు ప్రసాదం వచ్చేసి రవ్వ కేసరి చేశాను. ప్రసాదం అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. ఈ రవ్వ కేసరి నేను బెల్లం పంచదార రెండు రెండు కలిపి చేశాను. ఈ తులసి దళాల్లో అమ్మవారు మాత్రం చాలా బాగున్నారు. ఈ తులసి దళాలు బాగున్నాయి కూడా, గ్రీన్ కలర్లో చాలా బాగుంది అమ్మవారు. చూడండి, మధ్యలో నక్షత్రంలాగా ఈ పువ్వు మా అపార్ట్మెంట్లో దొరికింది. పచ్చదనంలో వైట్ పెడితే బాగుంటుందని నేను అలా పెట్టాను. చూడండి ఎంత బాగుందో. ఈరోజు రెండు మూడు గుడలకి గుళ్ళకి వెళ్ళాము. రామాలయం, శివాలయం, పులిపాక, గణపతి సచ్చిదానంద గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో అమ్మవారు అనమాట. ఈ అమ్మవారు పులిపాకలో సరస్వతీదేవి, సరస్వతి అమ్మవారు వీణ పట్టుకుని, వెండి వీణ పట్టుకుని ఉన్నారు. చాలా బాగున్నారు, విగ్రహం అయితే చాలా బాగుంది. సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఈవిడ లక్ష్మీదేవి అన్నమాట. లక్ష్మీ సరస్వతి ఒకే చోట ఉండరంట. సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే కనుక లక్ష్మీ ఆటోమేటిక్గా మన ఇంటికి వస్తుంది. నేను కేసరి ఎలా చేశానో చూద్దాం. ఇది స్టవ్ వెలిగించి ఇలా మందంగా ఉండేది మూకుడు పెట్టుకున్నాను. కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, కిస్మిస్, కొంచెం నేను పుచ్చపప్పు వేస్తాను అన్నిట్లోనంటే చక్కెర పొంగల్లో అయింది కానీ, సేమియా కేసరి కానీ, రవ్వ కేసరి వీటిల్లో నేను పుచ్చపప్పు వేస్తాను. క్రంచీగా బాగుంటుంది పుచ్చపప్పు. అది వేగి తీసేసాక రవ్వ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఈ గ్లాసు రవ్వ కొంచెం తిప్పుతూ ఉండాలి, ఎర్రగా వేగాలి. ఇది కొంచెం ఎర్రగా అయిన తర్వాత సేమ్ అదే నెయ్యిలో నేతిలో నేను ఈ రవ్వ వేపుతున్నాను అనమాట. ఈ రవ్వ వేగిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇదిగోండి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను, హాఫ్ గ్లాసు పంచదార తీసుకున్నాను. మీరు ఇంకా స్వీట్ తినాలి అనుకుంటే అదో గ్లాసు ఇదో గ్లాసు అంటే ఒకటి ఒకటికి రెండు వేసుకోండి. మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం కరిగితే సరి, అంటే బెల్లం పంచదార కరిగిపోతే సరిపోతుంది. కొంచెం ఉడకబట్టిన తర్వాత దీనిలో యాలక్కాయ పొడి వేసుకుంటున్నాను. యాలక్కాయ పొడి వేసాను. వేసి కొంచెం కలిపేసి కొద్దిగా ఉడికొచ్చిన తర్వాత దీనిలో ఈ రవ్వ వేసేసుకోవాలి. రవ్వ రవ్వ వేసేస్తున్నాను. బాగా ఫ్రై అయ్యి ఉంది కదా రవ్వ, వేడిగా ఉంది.
వేసేసి కొంచెం ఉండలు కట్టకుండా అట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని కొంచెం సేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచుకుంటే మధ్యలో కొంచెం ఒక్కసారి తిప్పుతూ ఉంటే కనుక కేసరి రెడీ అయిపోతుంది. ఇది కేసరి కానీ ఎట్లా అయినా కూడా కొంచెం నెయ్యి అనేది కొంచెం ఎక్కువే కావాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకొక స్పూను నెయ్యి వేస్తున్నాను కొద్దిగా. ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ మనం కొంచెం అలా ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గర పెడితే సరిపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీ అది కూడా సరిపోయింది కదా, దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అట్టి పెడుతున్నాను. ఒకసారి మళ్ళీ చూద్దాం. అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. నేను కలర్ అయితే ఏమి యూజ్ చేయలేదు, బెల్లం కలరే ఇట్లా ఈ కలర్లో వచ్చిందనమాట. సాధారణంగా నేను సేమియా ఉప్మా సేమియా కానీ దీని కేసరికి కానీ దీనికి కానీ ఏమీ కలర్స్ అనేది నేను వాడను ఇంట్లో. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాను కదా, ఇవి నట్స్ ఇవన్నీ దీనిలో వేసి కలుపుతున్నాను. కలిపి పైగా మళ్ళీ ఇంకొక స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేసి ప్రసాదం బౌల్లోకి తీసుకుంటున్నాను. ప్రసాదం బౌల్లోకి తీసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంది. నేను గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళానని చెప్పాను కదా,
భోగాలన్నీ కూడా ఒక నదికి మట్టిలో కలిసిపోయేవి.
అక్కడి నుంచి పులిపాక వచ్చాం. పులిపాకలో స్వామి గారు ఇట్లా ప్రవచనం చెప్తున్నారు, అది కొంచెం సేపు విన్నాము.
ముందు కోరుకునేవాడే కలిసిపోతున్నారు. కోరవలసినటువంటి వస్తువు ఉంటేనేమి పోతేనే. నేను లేనప్పుడు నా చేసుకున్నటువంటి ఉంగరం ఉంటేనేమి లేకపోతేనేమి, నేను పోయేటప్పుడు నా శరీరం మీద ఉన్నటువంటి వస్త్రం ఉంటేనేమి పోతేనేమి, నేను లేనే లేనప్పుడు నేను కట్టుకున్నటువంటి ఇల్లు ఉంటేనేమి పోతేనేమి, నేను.
సిద్ధు ఇవాళ అక్షరాభ్యాసం చేసుకున్నాడు. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఈరోజు ఎంతోమంది పిల్లలు అక్షరాభ్యాసం చేసుకుంటున్నారు. అందరికీ అందరి పిల్లలకి కూడా నా ఆశీస్సులు అని చెప్పి చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో పెట్టాను. పిల్లలందరూ చిట్టి చిట్టి పిల్లలందరూ చాలా బాగా చదువుకోవాలి అందరూ. Thank you. Thank you.